ఏయ్, ఎవరు మీరంతా?
కానీండ్రా, తొందరగా కానీయండి.
ఏంది మీరు చేస్తాంది?
చూస్తే తెలవట్లా, నేల కొలుస్తున్నామయ్యా.
ఎందుకు?
ఈడకి ఫ్యాక్టరీ వస్తుంది.
అది ఏడకెట్టా వస్తుంది?
పెద్ద వచ్చాడు.
ఓలమ్మో పూజ కుట్టారింది. ఒరే కిట్టప్ప, లగెత్తుకెళ్ళి ఈసని చెప్పి దళపతి రుచుకోరా.
అట్నే అవ్వా.
మా దళపతి వస్తాడు ఇప్పుడు, నీ కుండలు బాతలు కొట్టిస్తాను.
సొక్కాయిరా. ఏందిరా మీ గొడవ? ఇటాసోడు, తప్పని తెలిస్తే తప్పించాల్సింది మనస్సాక్షిని కాదు, నువ్వు వేసుకున్న కాకి సొక్కాని. రే రారా, జున్ను తినిపోదుగానే.
అన్నా వత్తా అన్నా.
ఎక్కడికి రా లగెత్తుతున్నా?
అమ్మా జున్ను బాగుంటుందన్నా, నువ్వే తినన్నా, నువ్వే తిను, ఒక్కడివే తినన్నా.
రే రే రే, ఎక్కడ మన ఆపద్ బాంధవుడు?
నాన్న.
ఇక్కడున్నాడా? అయ్యో రే, దా, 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 దా. ఐసు, ఎందుకు బంగారం కోపడుతున్నా?
లోపలికి రాకు. గొడవ పడొచ్చావా?
అయ్యా చిచ్చి. ఐసు, చెప్పా చేయకుండా మన గుడున్న చోట్ల ఎవడో కంచేశాడు. ఎవడు రా కంచేసింది అని అడిగాను. అయ్యో అన్నా కంచేయకూడదా అన్నాడు. అవునమ్మా తప్పు కదా అన్నాను. సరే అన్నాను పీకు పరిసి సిట్టికెల్లో మాయమయ్యాడు. అది మ్యాటర్. నీ భాషలో చెప్పాలంటే హోగయా.
హోగయా.
దళపతి, తమరు థియేటర్లో సినిమా వేసింది, పంచాయతీలో నిల్చుని ఫోజులిచ్చింది, ఆల్ డీటెయిల్ I know.
చూడైసు, నీకు నాకు తగరారెట్టడానికి ఎవరో తగనోలా పనిచేస్తున్నారు. నక్క సిక్కిందనుకో.
తల్లకిందులయ్యనంట గబ్బిలం, ఆడ గుప్పుమని కంపు కొట్టే గుగ్గిలం. అరే పోరా, నీ గూటి గంజి తాగుతున్నాననేగా కర్మ.
ఏయ్ సిట్టి సిలక, నిన్ను
तुम्हें बोल के क्या फायदा, सब तुम्हारी माँ की परवरिश का नतीजा है। वो यहाँ होती ना।
ఏయ్ నా తల్లిని తిట్టమాకే.
और जो बाप है ना तुम्हारा, तलवार लेके घूमते फिरते हैं, बेवकूफ।
రే ఏంద్రా ఇటసడు, నా బాబు గురించి మాట్లాడితే నీ బాబు గురించి తిట్టి పారేస్తా. అతను సాదా సీదా సింగ్ కదే, 18 మందిని కదా కామ సింగ్.
ఎందుకు మా నాన్న గురించి మాట్లాడతావు?
ఏంటి ఐస్ ఐస్.
ఇత్నా బోలా చెహరా బనాओगे तो मैं डांटूंगी कैसे? నిన్ను తిట్టా, నవ్వుతావే?
నీ పెనిమిటికి హిందీలో తిడితే అర్థం అవదు, కానీ ప్రేమతో తిడితే కళ్ళని చూసి కనిపెట్టేస్తాడని దళపతి.
ఆశ చూడు,
ఈ లస్కు పుసుకు చూసే కదా నా లవ్లో పడ్డా.
అటువంటిది ఏమీ లేదు. నీ బుల్లెట్ చూసి లవ్లో పడ్డాను.
అబ్బచా, సరే నీలో నేనేం చూసి లవ్లో పడ్డానో చెప్పనా?
ఏయ్, పిల్లవాడిని పెట్టుకుని ఏమిటా మాటలు?
అయితే వదిలే, సైకిల్లో చెప్తా నిన్నుకో. ఇంత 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 ఎహ, నీ కళ్ళ గురించి అన్నానే కళ్ళ సుందరే.
ఏయ్ ఏయ్,
కరెక్ట్గా చెప్పానా?
ఓయ్, నువ్వు మా ఊరు ఎమ్మెల్యేవే, మాకే సమస్య వచ్చినా నువ్వే తెచ్చాలా? నువ్వే సమస్య అంటూ పంచాయతీకి వచ్చావు, ఇదేమన్నా బాగుందా?
ఏయ్ పెద్దాయనా, ఇదేమన్నా నీ బాబు గాడి సొత్తా?
అవునరా, నా బాబు సొత్తేరా ఇది. బెత్తరు సోటు పిడికెడు ముద్దా సాలని నా బాబు ఊరికి రాసిచ్చిన సోటేరా ఇది.
సరేనయ్యా, తెలవ కాలెట్టాం ఉండన్నా.
ఏయ్
అప్పుడు ఆ చెరువు బీడుబొమ్మన్నా మాకు రాసివ్వు.
బీడు భూమ దాన్ని పెట్టుకుని ఏం చేస్తావు?
దళపతి, ఫ్యాక్టరీ కడదాం, మన ఊరి పిల్లకాయలకి ఉద్యోగాలు ఇప్పిద్దాం, ఏమంటారా?
ఊరు కోసమే కదమ్మా.
అవునమ్మా, ఊరి కోసమేగా. పని చూపిస్తావు, సంపాదన చూపిస్తావు. ఉన్న చెరువు పూడ్చేసి నీళ్ళకాడికి పోతావు. మన తాతలకి ముత్తాతలకి చదువు సంధ్య లేకపోయినా చెట్లు నాటారు, చెరువులు తవ్వారు, దారులేశారు. అవి పీకేసి పూర్తి చేస్తానంటారంట్రా పెచ్చనా. చెరువుల్ని కుంటల్ని పూడ్చేసి ఇల్లు కట్టుకుంటూ పోతే వానలు పడితే నీళ్ళు అడిగిపోతాయి, నీ నట్టింట్లోకేగా వస్తాయి. పోని 2 ఏళ్ల పాటు వర్షం పడలా, కొంపలో ఒక్క సుక్క కూడా లేదు, నీళ్ళకాడికి పోతావు. పక్కూరికి పోయి ముష్టెత్తావా? మనిషి కట్టాంటి కథ అట్టకూడదురా. ఇదిగో చెప్తున్నా ఎనుకోండి, డబ్బులిచ్చి నీళ్లు కొనుక్కునే ఊరు బాగుపడదు.
దళపతి
మన ఊరు ఎమ్మెల్యే నాయకుడు తూకంగా మాట్లాడు.
నాయకుడా ఎవడీడా? ఇట చూడు, ఓ తల్లి బిడ్డను కనడానికి 10 నెలలు పట్టుద్ది, ఒకడు డిగ్రీ అందుకోవడానికి 3 ఏళ్లు పట్టుద్ది, ఓ ఇంజనీరో డాక్టర్ అవడానికి 4-5 ఏళ్లు పట్టుద్ది. కానీ ఒక నాయకుడు ఉదయించడానికి ఒక యుగమే పట్టుద్ది. ఒక తరానికి ఒక్కడే నాయకుడు. నాయకుడు అంటే ఆషామాషి కాదమ్మా, ఒక తరం పెట్టుకున్న పూర్తి నమ్మకం. ఆ నమ్మకాన్ని నమ్మకు మూసుకొని పోరా, లేదా అడ్రస్ లేకుండా పోతావు.
దళపతి, ఈడ నువ్వు గుడి ఎట్టా కడతావా నేను చూస్తాను.
పూజారి తాంబూలం అందుకో.
ఇదిగో తెస్తానా. ఇందా.
కట్టేస్తారా? వచ్చే శుక్రవారం గుడి కట్టడానికి భూమి పూజ. మొదటి పిలుపు నీకే. నీ చుట్టాల్ని పక్కాల్ని అందరినీ తోడుకురా, తినేందురు గాని.
రండిరా, ఇక్కడ గుడి ఎట్ట కడతాడో మనం చూద్దాం.
ఏం పూజారే?
ఏమ్మా, వారం వర్జం పట్టింపులు ఉంటాయి కదా.
పూజారే.
సరేమ్మా, వచ్చే శుక్రవారం లక్షణంగా ఉంది, ఆ రోజే పని మొదలెడదాం.
మరి ఇంకేటి, ప్రారంభోత్సవం ఏర్పాట్లు అదిరిపోవాలా. ఇక్కడ కొట్టే డప్పు శబ్దం స్టేట్ స్టేట్ అంతా మోగిపోవాలా. ఎక్కడ్రా నా ఐసు కనపట్టలేదు?
అన్నా, మన సిటీ సిలకనా ఓ పాలు అడుగు చెప్పుద్దావా?
ఏయ్ సిట్టి చిలక, నా ఐసును చూసా? వాసని దాని ఊపిరి చూసావంట్రా, దాని ఎటకారం చూసావంట్రా?
ఊరు మొత్తంలో నిన్ను ఎదిరించి మాట్లాడేది సిటీ సిలక ఒక్కతానా? నువ్వు నాకు మాటను ముసలిదాన్ని ఆరేసి పారేసి చీరేసి ఉతికేస్తానంతే.
రే అది సిట్టి చిలక కాదురా, తెక్కల చిలక. ఇప్పుడు చూడు, సంబంధమే లేకుండా ఒక సామి చెప్పిద్ది.
శృంగారపాడులో సింగారాల సంతంట, సరసాల ఏటలో సొగ్గాళ్ళ గోలంటారే పోరా.
నీ శపల.
దళపతి విజయ భార్గవ్ గారు ఎక్కడున్నా సరే పెద్దరాట్నం పక్కనున్న మామిడికాయల కొట్టు దగ్గరికి వెంటనే రావాలి.
రే ఆ నాపనరా రే, ఒసే ఆపవే, ఊరంతా కుదపకే. ఏంటే
మామిడికాయ కొనివ్వు.
ఏందే?
మామిడికాయ, మామిడికాయ.
ఏ ఆడు నాకు అన్ని పనులుంటే మైక్లో చెప్పి పిలిపించి మామిడికాయ కొని పెట్టమంట. ఒట్టి పిచ్చి పిల్లలా ఉంది.
నీ వల్లే నేను మామిడికాయ తింటున్నాను, నువ్వే కొనివ్వు.
ఏ ఏంటే మామిడికాయ ice?
Number 2 on the way. కానీ ఇంకా 18 ఉన్నాయి మా అమ్మని నేను పోటీలో గెలవటానికి.
నేను ఎప్పుడో రెడీ కదా.
అది మాకు తెలుసు.
ఐసక్క బట్టలు అయిపోయినాయి, దేవుడి కట్టడానికి రమ్మంటున్నారు.
వస్తున్నా, పిల్లలకి అన్నం పెట్టడానికి వెళ్తున్నాను, తర్వాత వచ్చి రుద్దుకుందాం.
యాడికి పోతున్నా? ఓ అయ్యయ్యో, రాబోతున్నాడు ఇంకో జూనియర్ సింహం.
మరికొద్ది క్షణాల్లో తొలిగౌరవం అందుకోవాలి కనుక దళపతి విజయ భార్గవ్ గారు దైవ సన్నిధికి రావాలి, రావాలి, రావాలి.
నేను దేవుడికి దండం పెట్టుకుని వస్తాను.
పిల్లకాయలు బయటికి వెళ్ళి ఆడుకోండి, టపాకాయలు పేలుస్తాం.
ఏయ్! లాక్డౌన్ వచ్చి పిల్లల్ని దించండి, దించండి త్వరగా. జై వీరభద్ర! వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి, త్వరగా వెళ్ళండి. వెళ్ళండి, వస్తారు, వెళ్ళండి.
స్వర్ణ,
ఇంతకు మించి ఇక్కడి నుంచి ఏ ప్రయోజనం లేదు దళపతి, పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్లాల్సిందే.
బండి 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 ఎక్కడుందిరా?